తాజాగా తెలంగాణలోని congress ప్రభుత్వం హైడ్రా పేరిట అక్రమ ఆస్తులన్నింటినీ కూల్చివేస్తుంది. ఎక్కడైతే అక్రమంగా కట్టిన కట్టడాలు ఉన్నాయో వాటిని బుల్డోజర్లతో కూల్చివేస్తుంది. ఇక ఈ లిస్టులో ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ఉండని, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా ఉండని అక్రమంగా ఉన్న వాటన్నిటిని తొలగిస్తుంది. అయితే తాజాగా అక్కినేని nagarjuna n convention సెంటర్ని హైడ్రా కూల్చివేస్తుంది. భారీ పోలీసుల బందోబస్తు మధ్య ఈరోజు ఉదయం n convention సెంటర్ని పూర్తిగా కూల్చివేస్తున్నారు. అయితే నాగార్జునకి సంబంధించిన ఈ n convention centre Tummidi కుంట చెరువులోని 3.5 ఎకరాల స్థలానికి కబ్జా చేసి కట్టారనే ఆరోపణలు గతంలోనే వచ్చాయి. దాంతో హైడ్రా ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చేస్తుంది. అయితే ఈ విషయం నాగార్జునకి తెలియడంతోనే రీసెంట్గా రేవంత్ రెడ్డిని సీక్రెట్గా nagarjuna కలిశారట. కానీ రూల్స్ ప్రకారమే వెళ్తానని రేవంత్ సర్కార్ తేల్చి చెప్పడంతో nagarjuna సైలెంట్గా వచ్చేశారట. ఇప్పటికే గండిపేటలో ఉన్న ఎంతోమంది ప్రముఖుల అపార్ట్మెంట్లు, ఓఐసీ బిల్డింగులు, ఫామ్ హౌస్లు వంటివి కూల్చివేశారు. ఇక గండిపేటలో కాంగ్రెస్కు సంబంధించిన ఎంతోమంది రాజకీయ నాయకులు ఫామ్ హౌస్లను కూడా కూల్చివేశారు. అయితే తాజాగా nagarjuna n convention సెంటర్ని కూల్చివేయడంతో సోషల్ మీడియాలో ఒక రచ్చ జరుగుతుంది. అదేంటంటే శోభిత ఎంట్రీ ఇచ్చింది, nagarjuna ఆస్తులు డమాల్ అవుతున్నాయి అంటూ ఒక పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. అయితే రీసెంట్గానే నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగింది. దీంతో nagarjuna ఆస్తి అయిపోయినటువంటి n convention సెంటర్ని కూల్చివేయడంతో శోభిత ఎంట్రీ ఇవ్వడంతోనే nagarjuna ఆస్తులు పోతున్నాయని, శోభిత అక్కినేని ఫ్యామిలీలోకి ఎంట్రీ శుభశకునం, ఆమె ఓ ఐరన్ లెగ్ అంటూ సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్లు షాకింగ్ పోస్టులు పెడుతున్నారు. ఇక కొత్త కోడలు రాకతో మామ nagarjuna ఆస్తులు పోతున్నాయంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్, మీమ్స్ చేయడంతో ఈ వార్త కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక నాగార్జునకు సంబంధించిన n convention సెంటర్లో ఎంతోమంది సెలబ్రిటీలు పెళ్ళిళ్ళు, రిసెప్షన్లు, పార్టీలు, బర్త్డేలు చేసుకునేవాళ్ళు. అయితే సడన్గా congress ప్రభుత్వం అక్రమ కట్టడాలపై హైడ్రా పేరుతో ఉక్కుపాదం మోపింది. దీంతో నాగార్జునకి షాక్ తగిలిందనే చెప్పాలి.